ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఫిబ్రవరి నెల పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం, Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం చీకట్లో ప్రకాశించే దీపము. చీకట్లో ప్రకాశించే దీపము. దేవుని వాక్యం చదువుకుందామంటే కీర్తన గ్రంథము ముప్పై ఒకటో కీర్తన ఐదో వచనం. నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను, యెహోవా సత్యదేవా నన్ను విమోచించేవాడు నీవే. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మరి దావీదు భక్తుడు రాస్తున్నటువంటి ఈ కీర్తనలో మనం చూసినట్లయితే ఈ కీర్తన చీకట్లో నడుచు మానవునికి ప్రతి అడుగులోనూ దీపం వలె ప్రకాశిస్తుందని ఒకరు అన్నారు. గొప్ప సాయ సంఘ నాయకులుగా కీర్తి పొందిన మార్టిన్ లూథర్ గారు, నాక్స్, హస్ మొదలైన వారు పలికిన ఆఖరి మాటలో ఐదో వచనం కనబడుతుంది. నా ఆత్మని నీ చేతికి అప్పగించున్నానని మన ప్రభు కూడా తన మరణ సమయంలో ఇవే మాటలు వల్లించారు. Roman Catholic Saint Francis Xavier garu కూడా తన చివరి మాటలో మొదటి వచనాన్ని చెప్పాడు. ప్రవక్త యిర్మీయా గారు కూడా ఈ కీర్తనలోని వచనాలు ఎత్తి మాట్లాడాడు. వారి జీవితంలోని అంధకార గడియల్లో ఈ కీర్తన అనేక మందికి పరిశుద్ధులకు ఆదరణ ఇచ్చింది. అటువంటి సందర్భంలో కీర్తన కీర్తనాకారుని యొక్క సమర్పణ చూడగలం. ఇంతకీ అతని అనుభవం ఏమిటో మనం చూసినట్లయితే ఆ భయపెట్టు సమయాలు, దయచేసి కీర్తన ముప్పై ఒకటి కీర్తన మొదటి నుంచి ఎనిమిది వచనాలు చదవండి. మొదటిగా అతను భయపెట్టే సమస్యలు వచ్చినాయి. తన జీవితంలో సమస్య ఇంకా రాలేదు, కానీ వచ్చే సూచనలు కనబడుచున్నవి, ఖచ్చితంగా వస్తాయి. తన విషయాన్ని ముందుగానే గ్రహించగలిగినట్లు ఇదో ఏదో జరిగింది. ఈ సమస్యను గురించి రహస్యంగా ఓడిన వలని ఆ ముప్పై ఒకటి కీర్తన నాలుగో వచనంలో దావీదు భక్తుడు మాట్లాడుతున్నాడు. వలలో నుండి నన్ను తప్పించి ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. ఆ వల చాలా బలమైంది. అందులో నుండి ఒక వ్యక్తి తప్పించుకున్నట్టు అధిక బలమును వినియోగించాలి. శత్రువులు అతను చిక్కించుకున్నట్టు వెతుకుతున్నారు. దేవుని బిడ్డ, ఈ సమయంలో ఏ వలలో ఉన్నావో, ఏ కష్టంలో, ఏ సమస్యలో, నా మీద ఈ సమస్య వచ్చి పడుతుంది, ఈ కష్టం వచ్చి పడుతుంది అని నువ్వు ఒకవేళ భయపడుతూ ఉన్నావేమో, ప్రభు సన్నిధిలో దావీదు భక్తుని వెళ్ళి ప్రభువా నా నీ వలలోంచి తప్పించని ఈ వాగ్దానం పట్టుకుని ప్రభు సన్నిధిలో అడుగుము. రెండోదిగా అతన్ని వేధించిన అనారోగ్యం కనబడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ముప్పై ఒకటి కీర్తన తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు చదవండి. మనకు అర్థం కాని ఏదో అనారోగ్యంతో దావీదు భక్తుడు బాధపడుచున్నాడు. దీర్ఘకాలంగా బాధ అనిపిస్తున్నట్టు కనబడుచున్నది. ఈ దుర్ద ఈ దుర్దశతో కూడిన సంవత్సరాలు బహుశా తను సంతోషంగా గడిపిన సంవత్సరాలు వెంబడి వచ్చేయేమో. తన సంతోష సమయాల జ్ఞప్తికి అతను మరింత కృంగతీసింది. తన దబ్ తన బాధతో పాటు అపరాధ భావం కూడా అతని రంగు అతనిలో మరి రగులుతున్నట్లుగా చూస్తున్నాం. తన బాధను చూచిన తన శత్రువులు, స్నేహితులు అతని యెహోవా శాపం వానిగా ఎంచి ప్రక్కకు జరిగిపోతున్నారు. కావున అతడు ఒంటరి వానిగా, విడిచిపెట్టబడిన వానిగా బాధపడుతున్నాడు. అతడు సమాజం నుండి వెలివేయబడి ఇబ్బందులు అనే వడలో ఒడిలో తలదాచుకున్నట్లుంది. నిందాస్పదుడైపోయాడు. తన దుఃఖంలో మునిగిన వ్యక్తిని చూచి అందరూ చిరాకు పడుచున్నారు. వారు ఎక్కడికి వెళ్ళినా వారిని చూచి అందరూ అపశకునంగా భావిస్తారు. కనుక సమాజం వారిని ప్రక్కన పెడతారు. వారి గృహాలను ప్రజలు వారిని ఆహ్వానించరు. మరణమే స్మరణకు రాకున్న వాని వలె మరోబడి తిని ఓటి కొండ వాడిని అయితేనని ముప్పై ఒకటి కీర్తన పన్నెండవ వచనంలో దావీదు భక్తుడు చెప్తున్నాడు. అతని శరీరం నలిగిపోయింది, మనసు కూడా విరిగిపోయింది. దేవుని బిడ్డ, ఈ పరిస్థితుల్లో నీవు ఉన్నావా? అయితే వాగ్దానం పట్టుకొని నీకున్నటువంటి అనారోగ్యం బాధను బట్టి ప్రభు సన్నిధిలో మొరపెట్టు. మూడవదిగా గుసగుసలాడు శత్రువులు ముప్పై ఒకటి కీర్తన పదమూడు వచనం చూస్తున్నాం. ఒంటరితనం వల్ల కూడా మరి దావీదు భక్తుడు బాధపడుతున్నాడు. దుఃఖం నుండి నిరీక్షణ లేని భయకం కంపితమైన స్థితిలో దిగిపోతున్నాడు. ఎటు చూచిన భయమే. ప్రజలు తన ఎదుట కలిగి ఉన్న ద్వేషము, తిరస్కారం వల్ల అన్ని వైపుల నుండి శత్రువులు తనను చుట్టుముట్లుగా భావిస్తున్నాడు. తన చుట్టూ ఉన్న వారందరూ తనకు వ్యతిరేకమయ్యారని, ఎవరిని నమ్మడం లేదని ఒక వ్యక్తి గ్రహించినప్పుడు అతనికంటే విచారకరమైన వ్యక్తి మరొకరుండరు. దేవుడు క్షమించినప్పటికీ మనుషులు ఇంకా నిందిస్తూనే ఉంటారు, తీర్పులు చెప్తూనే ఉంటారు. బహుశా దావీదు భక్తుని యొక్క శత్రులు ఈ దశలో అతని పాపం గురించి మాట్లాడుతూ ఉండవచ్చును. అందువల్ల అతనిలో అపరాధ భావం మళ్ళీ మొదలైంది. వారి మాటలు అబద్ధపు మాటలుగా, గర్వపు మాటలుగా, అసహ్యపు మాటలుగా, కఠోరమైన మాటలుగా వర్ణించబడ్డాయి. ఒక వ్యక్తి కలిగి ఉన్న దుర్దశ కంటే ఇతరులు మాట్లాడిన కఠినమైన మాటలు అతను ఎక్కువగా బాధిస్తాయి. దీనినే దావీదు భక్తుడు వాక్కలహం అంటాడు. వాక్కలహం అని ఇరవై వచనంలో చెప్తున్నాడు. నేను ఇరుకున పడి ఉన్నాను అంటాడు తొమ్మిదో వచనంలో. ప్రాకారం గల పట్టణములో పట్టబడి ఉన్నాను అంటాడు ఇరవై ఒకటి వచనంలో. ఈ మాటలన్నీ కలిపి చూస్తే అతడు బంధింపబడినవాడే తప్పించుకున్న మార్గం లేక కుమిలిపోతున్నట్లుగా కనపడుతున్నాడు. దేవుని బిడ్డ, ఈ సమయంలో ఆ రీతిగా ఉన్నావా? అయితే ప్రభు నిన్ను నీ సమస్య నుంచి, నీ బాధ నుంచి విడుదల చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఏ సమస్యల వలయంలో ఉన్నావో, ప్రభువా, నా ఆత్మని చేతికి అప్పగించుకొస్తున్నాను, నన్ను ఈ యొక్క మా తండ్రి వలలోంచి, ఈ వలల ఒడ్డిలోంచి నన్ను తప్పించమని ప్రభు సన్నిధిలో మొరపెట్టు. దేవుడు తప్పక నీ పట్ల అద్భుతం చేసి నన్ను నీ సమస్య నుంచి, బాధ నుంచి, కష్టాల నుంచి, అనారోగ్యం నుంచి విడిపించి నీకు నెమ్మది, సమాధానం దయచేయగలడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడి మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకరికి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాలు పంపు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరేటైన బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఎవరైతే కష్టాలు, సమస్యలు, దీర్ఘవ్యాధుల్లో, అనారోగ్యాల్లో, ఆర్థిక ఇబ్బందులు బాధపడుతున్నారు, ఇప్పుడే కనికరించండి.
వారు ఒడ్డిన వలలోంచి తప్పించిన ఆయన, వారికి రాబోయే ప్రతి విధమైనటువంటి కీడుల నుంచి తప్పించి ప్రభా, శత్రుబాధ నుంచి, వ్యాధి బాధ నుంచి విడిపించి నెమ్మది సమాధానం దయచేయండి. మా తండ్రి, ఏ కుటుంబంలో తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచర్య చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలముకి తోడైండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.